Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త మొదటి అధ్యాయము 38వ వచనం. అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలును, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతటా దూత ఆమె యొద్ద నుండి బయలు వెళ్ళెను. యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన జన్మకు ముందుగానే దేవుడు తన ప్రవక్తల నోట ప్రవచనముగా ఆయన జననమును గూర్చి ఆయన తెలియచేశా. కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను అని సెలవిచ్చినట్లుగా మరియా దగ్గరకు వచ్చి దేవదూత చెప్పినప్పుడు మరియా దేవుని మాటకు విధేయతను చూపించింది. క్రిస్మస్ అనగా విధేయత. ఎప్పుడైతే మరియా దేవుడు చెప్పబడిన మాటను విందో వెంటనే మరియా దేవుని మాటకు విధేయురాలయ్యింది. నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అంది. మనము ఆలోచన చేసినట్లయితే మరియా దేవునికి విధేయత కలిగుంది. ఆమె విధేయత ఆమెని స్త్రీలలో ఉన్నతమైన స్థానములో దేవుడు ఉంచా. దేవునికి స్తోత్రం. మనము చూపే ఆ చిన్న విధేయత మన జీవితములో గొప్ప కార్యాలు చేయడానికి, గొప్ప దీవెనలకు అది కారణమవుతూ ఉంది. ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే మరియా తన శరీర ప్రాణాత్మలను దేవునికి అప్పగించుకుంది. దేవుని ఎడల చూపిన ఆ విధేయత ఆమెలో గొప్ప కార్యాలు చేయడానికి కారణమైంది. స్త్రీ యొక్క విధేయత ఆమెకు ఆభరణం వంటిది అన్నారు. మరి ఈ ఉదయకాలము ఈ మాటలు వినుచుండగా సహోదరి సహోదరుడా, మరి మనము దేవుని మాటకు విధేయులము కాగలుగుతూ ఉన్నామా? దేవుని మాటకు విధేయత చూపించగలుగుతున్నామా? ఒకవేళ ఈ ఉదయకాలము దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగా దేవుని మాటకు మీరు విధేయత చూపిస్తే విధేయత మీ జీవితంలో గొప్ప దీవెనలను తీసుకొస్తాది. దేవునికి స్తోత్రం. మరియా విధేయత కలిగుంది. పరిశుద్ధ గ్రంథములో ఆమె భర్త అయినటువంటి యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడను ఉద్దేశించి అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించింది పరిశుద్ధాత్మ వలన అని తెలియచేయగానే యోసేపు తన భార్య గర్భవతి అయ్యిందని తెలుసుకుని ఆమెను విడనాడాలనుకున్నాడు. కానీ దేవుడు తనతో మాట్లాడినప్పుడు యోసేపు వెంటనే దేవుని మాటకు విధేయుడయ్యాడు, విధేయతను కలిగి ఉన్నాడు. యోసేపు యొక్క విధేయత వలన తన జీవితంలో ఉన్నతమైన సాక్ష్యాన్ని పొందాడు. సహోదరి సహోదరుడా, మరి ఈ ఉదయ కాలము దేవుని పిల్లలమని చెప్పుకుంటున్న మనము దేవుని మాటకు విధేయులము కాగలుగుతూ ఉన్నామా? మరియా విధేయత చూపించింది, యోసేపు విధేయతను చూపించాడు. అర్ధరాత్రి వేళ పొలములో తమ మందను కాచుకుంటున్నటువంటి గొర్రెల కాపరులకు దూత చెప్పిన మాటను వారు విని వెంటనే వారు తమ మందను విడిచి బెత్లెహేమునకు వెళ్లి శిశువైన క్రీస్తును చూచి వారు ఆయనను గూర్చి ప్రకటన చేశారు. వారు దేవుని మాటకు విధేయత చూపి వారు దేవుని జననమును గూర్చి వారు ప్రచురము చేశారు. క్రిస్మస్ అంటే విధేయత, క్రిస్మస్ అంటే ప్రచురపరచటం, క్రిస్మస్ అంటే స్తుతుల పండుగ. ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేకమైన విషయాలు యేసు జననము నుండి మనము నేర్చుకోవడానికి దేవుడు మరొక ఈ క్రిస్మస్ అవకాశాన్ని దేవుడు మనకి కలగచేశాడు. క్రీస్తునందు ప్రియా సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము మనందరము కూడా దేవుని మాటకు విధేయతను చూపిస్తే, మనము చూపే ఆ విధేయత మనల్ని ఉన్నతమైన స్థితిలోనికి, ఉన్నతమైన స్థాయిలోనికి తీసుకువెళ్తాది. మరి నీవు ఇంతకీ విధేయుడువా, అవిధేయుడువా? విధేయురాలువా, అవిధేయురాలువా? ఈ ఉదయకాలం మరియా విధేయత చూపించింది, యోసేపు విధేయతను చూపించాడు, గొర్రెల కాపరులు విధేయతను చూపించి వారు గొర్రెల కాపరులైనా కూడా వారు యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క జననాన్ని వారు లోకమంతా ప్రచురపరిచినట్లుగా మనందరము కూడా దేవునిని మహిమపరచాలి, ఆయనను ఆరాధించాలి. మనము విధేయత కలిగిన పిల్లలుగా మనము మార్పు చెందాలి. అట్టి విధేయత కలిగిన జీవితాలను దేవుడు ఈ ఉదయకాలం మనందరికీ ప్రసాదించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడలను దీవించండి, ఆశీర్వదించండి, వారిని మీరు బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైనాను ఇంకా అవిధేయులుగా ఉంటే, మీ మాటకు లోబడని వారిగా ఉంటే, ఈ ఉదయకాలము వారు మీకు విధేయత కలిగిన బిడ్డలుగా మారునట్లు అటు విధేయతను మా బిడ్డలందరికీ మీరు దయచేసి, వారి జీవితాలలో ఉన్న ప్రతి ప్రతికూలత నుండి విడుదల చేసి, మీ ఉన్నతమైన రక్షణ, స్వస్థత, విడుదల ఆశీర్వాదాన్ని మీరే కలగచేసి మహిమ పొందమని యేసు దివ్య నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.